వాడు భైరవుడు బాగా ఆలోచించి, చూస్తాను మా గురువుగారు ఆ కొత్త శిష్యుడికి మంత్రం ఎలా ఇస్తాడో చూస్తాను అనుకున్నాడు. అన్నట్టే అమావాస్య వచ్చింది. శిష్యుడు అర్వాచీనుడు శుభ్రంగా స్నానం చేసి విభూతి పూసుకుని కళ్ళు మూసుకుని గురువుకి ఎదురుగుండా కూర్చున్నాడు. ఎప్పుడు గురువు ఎదురుగుండా మంత్రోపదేశానికి ముందు కళ్ళు మూసుకోవాలి. గురువుగారు వాడికి ఎదురుగుండా తిరిగారు. ఆయన స్నానం చేసి జపం చేసుకుని విభూతి పెట్టుకున్నాడు. ఎంతలో వెనక నుంచి భైరవుడు పెద్ద రాయి పట్టుకొచ్చి, గురువుగారు ఏం చెప్పారు ముందే కులు, ఈ వెనకాతల డెప్ప మీద కొడితే చచ్చిపోతాన్నాడుగా, అక్కడొక్కడి పెట్టేట బలంగా కొట్టాడు ఆ రాతితోటి. దెబ్బతి వెనకాతలు ఉన్నటువంటి ఈ కపాలం మొత్తం పగిలిపోయి పెంకు లేచిపోయి గురువుగారు కిక్కురు మనకుండా, మళ్ళీ అమ్మో బాబో అని కూడా అనకుండా ఢామ్ అనే శబ్దంతో ఎదురుగుండా ఉన్న శిష్యుడి యొక్క ఒళ్ళో పడిపోయి చచ్చిపోయాడు. వీడు ఆ రాయి పుచ్చుకుని పక్కకి తప్పుకున్నాడు. ఈ గురువుగారు వచ్చి ఒళ్ళో పడగానే ఉలిక్కిపడి కళ్ళిప్పాడు. చూస్తే హఠాత్తుగా గురువుగారు మీద పడిపోయి ఉన్నాడు. పైగా పద్మాసనం వేసుకుని ఉన్నవాడు ఆసనంతో అలాగే ఉన్నాడు. కానీ ఇక్కడ వెనక భాగంలో మెదడు మాత్రం ముక్కలు ముక్కలైపోయింది, తుక్కైపోయింది. అక్కడ చిన్న దెబ్బ తగిలినా చచ్చిపోతాడు ఆయన. ఆయన కర్మయోగం వల్ల ప్రాణం అక్కడ పెట్టుకున్నట్ట సాధనతో. ఆ కులువు వీడికి చెప్పాడు, అక్కడ కాకుండా ఇంకెక్కడ కొట్టినా ఆయనకి చచ్చినా చావు రాదు, వజ్రం ఆయన శరీరం. ఎక్కడో ఓ చోట మాత్రం ప్రాణం పోయేందుకు రంధ్రం అట్టే పెట్టాలట సిద్ధులు. అందుకే పాప ఆయన మెదడు దగ్గర అట్టే పెట్టాడు వెనక భాగంలో. అది శిష్యుడికి చెప్పాడు. ఆ శిష్యుడు అక్కడే కొట్టాడు. ఎందుకు గురువుగారు తన ఒళ్ళో పడిపోయాడో, ఎందుకు ఆయన తల పగిలిందో వీడికి అర్థం కాలేదు. ఎందుకని కళ్ళు మూసుకుని ధ్యానంలో ఉన్నాడు ఇతడు. ఆ వెనకాతల చీకట్లో భైరవుడు తల పగలగొట్టిన విషయం ఈయనకి తెలియదు. దాంతో ఉలిక్కిపడి లేచి అయ్యో అయ్యో ఏమిటి గురువు ఇలా పడ్డాడని చూస్తే ఆ గురువుగారి మెదడు దగ్గర నుంచి రక్తం రావడం మొదలెట్టింది. అయ్యో పాపం గురువుగారి తల పగిలిపోయిందేమో అనుకుని ఏడుస్తూ, గురుదేవా, మంత్రోపదేశం చేసే ముందు సిద్ధుడవి కనుక నీ సిద్ధశక్తితో మంత్రశక్తితో కపాలం పగలగొట్టుకుని మోక్షం పొందావా, లేక ఇంకేదైనా కారణమా అనే లోపు వెనక నుంచి వీడొచ్చి ఇది రాయి జాగ్రత్తగా దాచి, ఒరే దౌర్భాగ్యుడా, ఎంత పాపాత్ముడురా నువ్వు, నాకు అర్థమైందిరా, గురువుగారు మంత్రోపదేశం చేస్తూ ఉండగా ఆయనే నువ్వేదో కొట్టి చంపేశావు అన్నట్టు పైగా ఎదురు తిరిగి వీడు తెల్లబోయాడు. గురువుగారు పరమపూజ్యుడు, నాకు మంత్రోపదేశం చేస్తున్నాడు, భవిష్యత్తులో ముక్తినివ్వబోతున్నాడు, అటువంటి వాడు నేను ఎందుకు చంపుతానన్నట్ట. కాదు, నువ్వు కావాలనే ఏదో ద్రోహబుద్ధితో ఆయన చంపావన్నాడు. అప్పటికి వీడికి వెలిగిందండోయ్, నాకు విషయం అర్థమవుతోంది ఇప్పుడు. గురువుగారి మెదడు మీద కొడితే ఆయన చచ్చిపోతారనే విషయం నీకు నాకు తప్ప ఈ ప్రపంచంలో మరెవరికి తెలియదు. నన్ను నమ్మి నాకు చెప్పాడు, నీకు చెప్పుకుంటాడు. నాకు కూడా నిన్న నీవు చేసిన ఒక పని గుర్తుకొస్తోంది. నిన్న సాయంకాలం చీకటి పడుతుండగా పెద్ద రాయి పట్టుకొచ్చి నీ గుడిసెలో పెట్టుకున్నావు. ఆ రాయి ఎందుకు తెచ్చావు ఇప్పుడు అర్థమైంది, దుర్మార్గుడా, నువ్వే ఈయన కొట్టావు కదా అన్నట్ట. అనగానే వాడు ముందు కాసేపు బొంకాడు. నేనెందుకు చంపుతాను రా, గురువుగారు నువ్వే చంపావురా అన్నట్ట. అప్పుడు వీడు అన్నాడు, నువ్వు గురుద్రోహి, నాకు అర్థమైపోతుంది.
ఈ లోకంలో పరమ నీచుడు కూడా, రాక్షసుడు కూడా గురువుని పూజిస్తాడు. రాక్షసులకి క్రూరత్వం ఎక్కువ, పచ్చి మాంసం తింటారు, మనుషులు పీక్కు తింటారు. కానీ వాడు శుక్రాచార్యుడిని భక్తితో పూజిస్తారు తెలుసా? శుక్రుడు అంటే ఎంత భక్తి అండి వాళ్ళకి. మీరు ఎక్కడ చూడండి, హిరణ్యకశిపుడు శుక్రాచార్యుడి కాళ్ళు పట్టుకు దండం పెట్టేవాడు. హిరణ్యకశిపుడు కొడుకులు, మనువులు, బలిచక్రవర్తి అందరూ శుక్రాచార్యుడిని పూజించారు. మాట వరసకు కూడా ఎంత దుర్మార్గుడైనా గురువుని మాత్రం ద్వేషించడు. ఏ మతస్థులైనా మీరు చూడండి, వాళ్ళ గురువుని మాత్రం పూజిస్తున్నారా లేదా? ఇంకా అంతో ఎంతో మన హిందూ మతంలోనే గురుద్వేషం. కానీ తక్కిన మతాల వాళ్ళు ఎలా ఉంటున్నారో తెలుసా? వాళ్ళ గురువులు అనుకున్న వాళ్ళని కాళ్ళ మీద పడిపోతారు, ప్రాణం ఇచ్చేస్తారు వాళ్ళు. అందువల్ల గురుద్రోహం చేసేవాడు నీచాతి నీచుడు, అసలు వాడిని ఏమనాలో కూడా తెలియదు. లోకంలో మనుష్యులు మూడు రకాలు. నాలుగో రకమైన మనిషికి ఏం పేరు పెట్టాలో కూడా తెలియదట. తమ కార్యంబు పరిత్యజించెయు పరార్థ ప్రాపకుల్ సజ్జనుల్, తమ కార్యంబు ఘటింపుచున్ పరహితార్థ వ్యాపృతుల్ మధ్యముల్, తమకై అన్యహితార్థఘాతుక జనుల్ దైత్యుల్ వృథాన్యార్థ భంగము కావించెడి వారలెవ్వరో ఎరుంగల్ శక్యమే ఏరికిన్. నీతి శతకంలో అద్భుతమైన పద్యం. మనుష్యులు ఉత్తములు అని పిలువబడతారు మొదటి జాతి వాళ్ళు, రెండో వాళ్ళు మధ్యములు, మూడో వాళ్ళు అధములు లేక రాక్షసులు. ఉత్తములంటే ఏమిటి? తమ సొంత పనులు విడిచిపెట్టి ఇతరులకు ఉపకారం చేస్తారు. కొంతమంది ఉంటారు ఇంకింట్లో పని కూడా పట్టించుకోరు, కేవలం లోకశ్రేయస్సునే చేకూరుస్తారు, ఇతరులకు ఉపకారం చేయటమే వాళ్ళ కర్తవ్యంగా భావిస్తారు. లోకములో ఎప్పుడు ఎవరికి ఎలా ఉపకారం చేద్దామా, ఏ సమయంలో ఎవరికి అన్నం పెడదామా, ఎవరికి మంచినీళ్ళు ఇద్దామా, లేక ఎప్పుడు మైకు పెడదామా, ఎప్పుడు దండ వేద్దామా, ఎప్పుడు పురాణం విందామా, ఇలా హితము చేకూర్చడమే వాళ్ళ లక్షణం. తమ సొంత పనులు మానుకుంటారు, ఇతరులకు ఉపకారం చేస్తారు. ఇలా ఉండడం చాలా కష్టం. భూలోకంలో ఎవడైనా తన పని మానేసి ఇతరులకు ఉపకారం చేస్తారో ఒకసారి ఆలోచించండి. వాళ్ళ అబ్బాయి పిలిచాడు, వాళ్ళ అబ్బాయి దగ్గరికి వెళ్ళడం మానేసి పద్మాకర్ గారు మీ సేవ చేస్తామండి, మా అబ్బాయి దగ్గరికి వెళ్ళం అనేవాళ్ళు ఎంతమంది ఉన్నారో చెయ్యొత్తండి గ్యారంటీగా. ఈ రోజు నుంచి మేము మా అబ్బాయి దగ్గరికి వెళ్ళం, మీ సేవే చేస్తామని. అలాగే మీకు కాఫీ ఇచ్చారనుకోండి, మాకొద్దు కాఫీ గురువుగారు మీరే తాగండి అని నాకు ఎంతమంది ఇస్తారు? నేనే ఇవ్వడం లేదు, మీరెక్కడిస్తారు? నాకు కాఫీ ఇచ్చారనుకోండి, నా కాఫీలో ఎంతో కొంత నేను తాగే పక్కవాడికి ఇస్తున్నాను కదా.
కాబట్టి ఈ మనుషులు ఎవరు తమ సొంత పనులు మానుకుని ఇతరులకు ఉపకారం చేయరు. రైల్లో ప్రయాణం చేస్తున్నప్పుడు పరిగెత్తుకుని కిందకి దిగి కాఫీ ఎక్కడ దొరుకుతున్నానని ముందు వాడు కాఫీ తాగిన తర్వాత, ఆ తర్వాత గురువుగారు మీరు కాఫీ తాగారా అంటున్నారా లేదా? అంతేగాని గురువు గారికి ఇచ్చిన తర్వాత మనం తాగుదామని ఎంతమంది అనుకుంటారు. ఆయన సంగతి తర్వాత చూద్దామండి, ముందు మనం తాగేద్దామని అంటాడు ఎవడికాడు. అదొక కాఫీ దగ్గరే ఎంత కక్కుర్తి పడుతుంటే తమ సొంత పనులు విడిచిపెట్టి ఇతరులకు ఉపకారం చేసేవారు ఎంతమంది ఉంటారు? ఏదో మీలాంటి మహానుభావులు కొద్ది మందిని పక్కన పెడితే మీరు మహాత్ములు. అలా అనకపోతే మళ్ళీ రేపు ఉపన్యాసానికి రారు. అందువల్ల తమ సొంత పనులు కూడా విడిచిపెట్టి ఇతరులకు ఉపకారం చేస్తే వాళ్ళు ఏమంటారు? మహాత్ములు, సజ్జనులు, ఉత్తములు. ఇక మధ్యములు ఎలా ఉంటారు? తమ పనులు చేసుకుంటూ ఇతరులకు ఉపకారం చేస్తారు. వాడి కాఫీ వాడు తాగాక మిగిలితే అందులో కాస్త పట్టుకొచ్చి గురువుగారు తాగుతారా, వాడికి ఎక్కువ అయిపోయింది కనుక పారబోయలేక గురువు గారికి ఇస్తారు. అక్కడ మైసూరు బజ్జీ వేయగానే వాళ్ళ ఇంట్లో పట్టి వాళ్ళు రూమ్లోకి పట్టుకుపోయి మిగిలింది గురువు గారికి పట్టుకొస్తారు. ఇంకా కొంతమంది ఉంటారు, వాళ్ళు గురువుగారి సేవ చేశారంటే వెనకాతల ఒక అంతరార్థం ఉంటుంది. అక్కడెక్కడైనా ఓ బజ్జీయో ఓ ఉప్మాయో వేసిన వెంటనే గురువుగారు గారిని పట్టుకొచ్చి గురువుగారి దగ్గర పెట్టి ఆయన ఎప్పుడు తింటాడో చూసి ఇది పట్టుకుపోతారు. వీళ్ళు మధ్యములు. అంటే వాళ్ళ స్వార్థం ఉంటుంది వెనకాతల. స్వార్థము లేకుండా ఎవరూ ఏ పని చేయలేరు. పోన్లేండి, కొంత కొంత తమ పని అయ్యాక ఇతరులకు ఉపకారం చేయడం కూడా నయమే కదా. తాము తాగిన తర్వాత ఇతరులకు ఇవ్వడం, తాము తిన్నాక ఇతరులకు ఇవ్వడం, తాము కట్టుకున్నాక మిగిలిపోతే పక్క వాళ్ళకి ఇవ్వడం, ఇది మధ్యమ లక్షణం. ఇక మూడవ రకం కేటగిరీ, తమ కోసం ఇతరుల పనులు పాడు చేస్తారు. అంటే వాడు ఉద్యోగానికి వెళ్ళాలంటే వీడు ఉద్యోగం పోగొట్టేయాలి, ఈయన ఉద్యోగం పోగొట్టేసి అనుకోండి అందులో వాడు జాయిన్ అవ్వచ్చు. అందుకని అలాగే సాధ్యమైనంత వరకు ఇతరుల పని పాడు చేసి ఆ పనిలో వీళ్ళు ప్రవేశిస్తారు. అమ్మో వాడు గనక వెళ్ళాడంటే వాడే నెగ్గేస్తాడండి, కాబట్టి వాడిని ఏమైనా లాగేద్దాం అనుకుంటారట. రేసులో ఎవరు ముందు ఉంటారో వాడిని పడగొట్టి తర్వాత వాడు ఆ ఉద్యోగంలోకో లేక ఆ పోటీలోకి వెళ్ళాలనుకోవడం ధర్మం. ఎందుకంటే వీడు స్వార్థం ఉంది గనక. తమ కోసం ఇతరులను నాశనం చేసేవాళ్ళు ఉంటారు కొందరు లోకంలో. వాడి డబ్బు కోసం పక్కవాడి డబ్బు పాడు చేయడం, వాడి కోసం ఇతరులను నాశనం చేయటం. వాళ్ళని ఏమంటారు? దైత్యుల్, రాక్షసులు, అధములు. అధముల్లో కూడా కొంత న్యాయం ఉంది. ఎందుకని? అది వాడికి ప్రయోజనం కనుక. అవునా? రైలు కదిలిపోతుంది, అందుకని వీడు ఎక్కాలి కనుక వాడిని లాగేసి ఎక్కేశాడు. వాడు ఏమైనా నాకు పర్వాలా, నేను ఎక్కాలి కనుక. కానీ తాను ఎక్కవలసిన అవసరం లేకుండా అవతల వాడిని ఎక్కనివ్వకుండా చేస్తే వాడిని ఏమంటారండి? అనవసరముగా ఇతరులకు హాని చేస్తారు కొందరు. వాళ్ళని ఏమనాలో తెలియదు. వృథాన్యార్థభంగము గావించెడి వారలెవ్వరు ఎరుంగన్ శక్యమే ఏరికిన్. అన్యాయముగా ఒట్టినే తమకే ప్రయోజనము లేకుండా ఇతరుల యొక్క పని పాడు చేసేవాడిని ఏమనాలి? ఈయనకి కాఫీ తాగడం అలవాట్లేదు, నాకు కాఫీ ఇష్టం, నేను కాఫీ అక్కడ పెట్టుకున్నాను. ఆయన తాగడు సరిగదా, నేను తాగుతుంటే దాన్ని తీసుకెళ్ళి అవతల పారేసాడంటే దాన్ని ఏమంటాం? తను తాగడానికి నా కాఫీ తాగాడంటే అర్థం ఉన్నది, తనకీ అది ప్రయోజనం కాదు, అయినా అన్యాయంగా నా పని పాడు చేస్తున్నాడు. అటువంటి వాళ్ళకి ఏం పేరు పెట్టాలో తెలియదు. అటువంటి నీచాతి నీచులు భూలోకంలో ఉంటారు. వాడు ఈ భైరవుడు. అందుకే ఏమన్నాడు అర్వాచీనుడు, నువ్వు అలాంటి నీచుడివి.
నీకేం ఉపయోగం లేదు. గురువుని చంపడం వల్ల నాకొచ్చే మంత్రాన్ని, నాకు ఉపదేశం చెయ్యబోయే మంత్రాన్ని నాకు రాకుండా చేయడం వల్ల నీకేం ప్రయోజనం రా నీచుడా. పరమపూజ్యుణ్ణి, మహాత్ముణ్ణి, సాధకుణ్ణి, ఒక సిద్ధ సాధకుణ్ణి చూస్తూ చూస్తూ ఎలా చంపావు? నిన్ను వదలను, మహారాజు గారి దగ్గరికి తీసుకెడతాను. ఇది రాజుగారు ఖచ్చితంగా ఎవడు దొంగతనం చేశాడో, ఎవడు హత్య చేశాడో కనిపెడతాడు. ఆ రోజుల్లో రాజుగారు ఇక్ష్వాకు మహారాజు ఏకంగా, ఆయన చాలా గొప్పవాడు. ఇక్ష్వాకు కాలంలో జరిగిన కథ కదా ఇది మరి. అందుకని ఇక్ష్వాకు మహారాజు ఎంత గొప్పవాడంటే అలా చూశాడంటే వీడు హత్య చేశాడా లేదా, వీడు దొంగ ఉన్న కదా తేల్చేస్తాడు. ఈ గురువు గారి శవం, ఈ రాయి, నీవు నేను అందరం కూడా రాజుగారి దగ్గరికి ఎడదాం ఇవన్నీ పుచ్చుకుని. అప్పుడు ఇక్ష్వాకు మహారాజే తప్పెవరిదో తెలుస్తారనగానే, అమ్మ బాబోయ్ వీడు ఇప్పుడు కనుక ఇక్ష్వాకు మహారాజు గారి దగ్గరికి తగువ తీసుకెళ్ళాడంటే గ్యారంటీగా ఆయన నన్ను పట్టేసుకుంటాడు. ఆయన ధర్మాత్ముడు, ఆయనకు అనేక మహామహిమలు ఉన్నాయి, చూపులతో ఎవడు దొంగో చెప్పేస్తటండి ఆయన. అటువంటి వాడి దగ్గరికి ఇది వెళ్ళిందంటే ప్రమాదం, నాకు చావు తప్పదు. అందులో ఇక్ష్వాకు గురుహత్యా నేరానికి భయంకరమైన మరణం, కొరత వేసేవాడు. ఓ సోలం, ఇనప సోలం, సన్నగా చెక్కినటువంటి సోలం మీద మలద్వారం గుండా దింపేసేవాట. దానికి కొరత అని పేరు. ఆ శిక్ష వేస్తాడు ఇక్ష్వాకు. ఇక్ష్వాకు మహారాజు కాలంలో దొంగతనాలు ఎందుకు ఎక్కువ ఉండేవో కాదో తెలుసునా? దొంగతనం చేస్తే చేతులు నరికేయటమే, తెలియకుండా ఎక్కడైనా ఏదైనా జరిగితే అంతే సంగతి. మహాభారతంలో ఒక అద్భుతమైన కథ ఉన్నది. శంఖుడు, లిఖితుడు అని ఇద్దరున్నారు, వాళ్ళ కథ అది.